అందుకని పద్మిని ఆయన భార్య అన్నారు. ఉష మంచు, సూర్యకిరణాలు పడగానే కరిగిపోతుంది. భార్య మాట్లాడగానే భర్త, భర్త మాట్లాడగానే భార్య కరిగిపోవాలి. ఐసి కరిగిపోయినట్టే. గడ్డకట్టుకుపోయి కరడలా మాట్లాడకూడదు ఇక్కడ. కరిగిపోవాలి ఆ మాటలకి. భార్య మాటలకు కూడా భర్త మాటలకు కూడా కరగకపోతే ఎవరి మాటలకు కరుగుతాం మనం? ఇవి మన దేవతలు దాంపత్యం ద్వారా ఎలా ఉండాలో మనకి నిరూపించారు. అందుకని పద్మిని ఛాయ ఉష సమేత, పద్మిని సంజ్ఞాఛాయ పద్మిని ఉషా సమేత అన్నారు. అంతేగాని ఈ నలుగురితో ఆయనకి ఎక్కడో కళ్యాణ మండపంలో క్యాటరింగ్ పెట్టి పెళ్లి చేశారనుకోకండి. పురాణ కథలకు అది కాదు చెప్పవలసిన అర్థం, దాని వెనకాల ఉండే వైజ్ఞానికత. పైగా సూర్యనారాయణమూర్తి అంటారు, మీరు గమనించండి. సూర్యుడు అంటే సైన్సు, నారాయణమూర్తి అంటే మతం. సైన్సు మతం రెండు ఒక్కటే. దయచేసి సైన్సు భగవంతుడికి వ్యతిరేకం అనుకోవద్దు. భగవంతుడికి సైన్స్ ఎప్పుడూ వ్యతిరేకం కాదు. సైంటిఫిక్గానే శాస్త్రీయంగానే లక్ష్మీ నరసింహస్వామి స్వరూపాన్ని రుజువు చేసుకుంటాం మనం, అనుమానం ఏమీ లేదు ఇక్కడ. శాస్త్రీయంగానే రుజువు చేసుకుంటాం. భగవంతుడు ఉన్నాడు, మనల్ని కాపాడతాడనే విషయాన్ని సైంటిఫిక్గా రుజువు చేసుకుంటాం. ఏమి దీని ఏదో గుడ్డి నమ్మకం, ఒక నమ్మకం కింద నమ్మ, నువ్వు నమ్మినా నమ్మకమేనా, అది సత్యం. అది నువ్వు నమ్మావు కాబట్టి సూర్యుడు ఉదయించట్లేదు ఇక్కడ. భగవంతుడు ఉండడం, మనల్ని కాపాడడం అంతే సత్యం. సూర్యుడు ఉదయించడం ఎంత సత్యమో అంతే సత్యం, అందులో ఏమి తేడా ఉండదు. మనకు వచ్చే చరిత్ర పద్యాలు కావ్యాలన్నీ అలాంటివే వస్తాయి. అంచేత సూర్యనారాయణమూర్తి అంటే ఏమిటి? సూర్యుడు అంటే ఒట్టి గోళం, అందులో నారాయణుడు ఉన్నాడు. జయస్సదా సవితృమండల మధ్యవర్తి నారాయణ సరసిజాసన సన్నివిష్టక. సూర్యమండలం మధ్యలో ఉన్న నారాయణమూర్తిని సేవించమన్నారు, సూర్యుడిని కాదు సేవించాల్సింది. నారాయణమూర్తి లేకపోతే అక్కడ కాంతి లేదు. అక్కడ ఆ కాంతికి మూలం ఆయన. అందుకని ప్రతి తేజస్సులోనూ ప్రతి వస్తువులోనూ భగవత్ తేజస్సు ఉండబట్టే అవి వెలుగుతున్నాయి. మనమేనా అంతే, సూర్యుల్లో ఏదుందో మనలోనూ అదే అదే ఉంది. వేదం చెప్పిన మాట సయశ్చాయం పురుషే యశ్చాసావాదిత్యే, సయశ్చాయం పురుషే యశ్చాసావాదిత్యే. ఈ జీవుల్లో ఏది ఉందో అదే ఆదిత్యుల్లో కూడా ఉందయ్యా. ఇదే అద్వైత భావన. సయశ్చాయం పురుషే యశ్చాసావాదిత్యే అస్మాల్లోకాత్ ప్రేత్య అని ఇంకా వరుసగా చెబుతారు ఇక్కడ. ఒక్కొక్క లోకానికి ఎలా పెడతారు అనేది, అన్నమయ చక్రం, మనోమయ చక్రం, ప్రాణమయ చక్రం, ఇవన్నీ దాటుకుంటూ ఎలా పెడతారని చెబుతారు. అదంతే ఆదిత్యంలో ఏ తేజస్సు ఉందో మనలోనూ అదే ఉంది. ఆ రూపం నీకెలా నచ్చిందమ్మా అంటే ఎలా ఉన్నా కూడా భర్తని విడిచిపెట్టకూడదు అనేటువంటి గౌరవ భావంతో ఉంది ఆవిడ, అందుకని ఉంది.